నమస్తే నేను ప్రియో వెల్కమ్ టు జబర్స్ టీవీ ఖమ్మం టీవీ ఖమ్మం ఎఫ్సిఐ బైపాస్ మార్గం పద్మవతి నగర్ శ్రీ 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 శివగాయత్రి జ్యోతిషాలయం ప్రాంగణంలో ప్రముఖ న్యాచురోపతి న్యూట్రిషియన్ డీవీసీ నారాయణ నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేములపల్లి వెంకటేశ్వరులు కాంగ్రెస్ జిల్లా నాయకులు బైరు హరినాథ్ బాబు బుధరాజ్ ప్రారంభించారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ దాములూరి కృష్ణశర్మ జ్యోతిషరత్న దాములూరి శివాని దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం అందించారు ఈ సందర్భంగా డివీఎస్ నారాయణ మాట్లాడారు తమ వద్ద గ్యాస్ ట్రబుల్ బీపీ షుగర్ థైనా యిడ్ కీలనొప్పులు మోకాళ్లు చర్మవ్యాధి నొప్పులు తదితర దీర్ఘకాలిక వ్యాధులకు న్యూట్రిసూటికల్స్ ఇవ్వబడినని ప్రకటించారు కార్యక్రమంలో ప్రముఖులు అరవపల్లి నిరంజన్ కొప్పెరాజు అనకీరాములు తోటకూరి వెంకటేశ్వర్లు సూర్యనారాయణ శ్రీనివాస్ మారబోయిన తదితరులు పాల్గొన్నారు చెప్పుకోలేకపోతున్నారు ఈ యొక్క ఈ పద్మావతి నగర్ లో బైపాస్ రోడ్ లో ఉన్నటువంటి మా సొంత గృహంలో ఈరోజు ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ డాక్టర్ సత్యనారాయణ కలిసే ప్రథమంగా ఈరోజు ఈ ఏరియాలో ఎక్కడ లేదు కాబట్టి హాస్పిటల్ ఎక్కడం జరిగింది అందరికీ అందుబాటులో ఉండి అన్ని రకాల ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించి వారు క్లినిక్ ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా స్వామివారి యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నా శుభం డాక్టర్ గారు మాకు మా టెంపుల్లో పచ్చిపోయారు చాలా కస్టమర్స్ ఇచ్చారు మా బావ చెప్పారు తర్వాత నేను కూడా తీసుకున్నాను వెయిట్ లాస్ కోర్ తీసుకున్నాను వెయిట్ కాస్కోని తీసుకున్నాను నాకు ఏం లేదు అంత హ్యాపీగా ఉంది కానీ ఇప్పుడిప్పుడు రిజల్ట్స్ కనబడతాయి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అది ఐఎమ్ వెరీ హ్యాపీ ఆ బాబా గారు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి శంభోశంకరుడు శంభో శంకర్ హీలింగ్స్ సెంటర్ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి మూర్తి గారికి ఇక్కడికి చేసినటువంటి మన శర్మ కృష్ణ శర్మ గారికి మిత్రులందరికీ నా శుభాకాంక్షలు ధన్యవాదాలు వీరి ఈ ఆయుర్వేదక హాస్పిటల్ మొదటగా మా కానిచర్లోనే మా సాయి మందిరాలు ఓపెన్ చేయడం జరిగింది అక్కడ సుమారు మూడు నాలుగు వారాలు భక్తులు వచ్చిన భక్తులు టెస్ట్ చేసి మందులు ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫస్ట్గా నేను ఈ మందులు వాడాను షుగర్కి మూడు నెలల కోర్సు మూడు నెలలు వాడిన తర్వాత నాకు షుగర్ మిల్ అయింది తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చెప్పాను కొంతమంది తీసుకున్నారు ఒక షుగర్గా కాకుండా ఇతర వ్యాధులకు కూడా వీరి దగ్గర మందులు ఉన్నాయి కాబట్టి ఆయుర్వేదిక మందులు ఒక్కసారి వాడి దాని ఫలితాన్ని ఇది దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ కావచ్చు నాకైతే తగ్గింది కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా నాకు ఋషు ఇప్పుడు కంట్రోల్ ఉన్నా నా పేరు డాక్టర్ డివిఎస్ నారాయణ ఈరోజు మన ఖమ్మంలో పద్మావతి నగర్లో ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ స్టార్ట్ చేశాము ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన వేములపల్లి వెంకన్న గారు సారి ధన్యవాదాలు తర్వాత మన కృష్ణ శర్మ గారు మన శివాలయం గుంటుమల్లేశ్వర స్వామి శివాలయం ప్రధాన అర్చకులు వారి గృహంలో పద్మావతి నగర్లో ఈరోజు మన ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ ప్రారంభోత్సవానికి చేసిన అందరికి నా ధన్యవాదాలు ఈరోజు ప్రజలు రకరకాల సమస్యలతో సతమతమవుతున్నారు అంటే మనం తినే ఫుడ్ తాగే వాటర్ పీజే గాలి అన్నీ కూడా కలుష కలుషితం అయిపోయింది ఎక్కడ న్యాచురల్ అనేది లేదు రకరకాల రుగ్మతలు వస్తున్నాయి ప్రతి ఒక్కళ్ళకి గ్యాస్ట్రబులు షుగరు బీపీ థైరాయిడ్ మోకాళ్ళ నొప్పులు నడుము నొప్పులు గ్యాసు ఒబేసిటీ ఇటువంటి రుగ్మతలతో బాధపడుతున్నారు వీళ్ళందరూ అల్లోపతి మందులు వాడి చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి పైగా వ్యాధి అనేది పూర్తిగా తగ్గట్ల టెంపరీగా రిలీఫ్ అవుతుంది చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అటువంటి తరుణంలో మన ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ ద్వారా ప్రజలకు ఇటువంటి రుగ్మతల నుంచి బీపీ షుగర్ థైరాయిడ్ అన్ని కంట్రోల్ చేసి వాళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని నా యొక్క దృఢ సంకల్పంతో ఈ యొక్క ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ని మన కృష్ణ శర్మ గారి ఆశీర్వాదంతో బైపాస్ రోడ్డు పద్మావతి నగర్ మన మల్లేశ్వర స్వామి ప్రధాన అర్చకులైన కృష్ణశర్మ గారి గృహంలో ఈ రోజు మనం ఎస్ఆర్వై హీలింగ్ సెంటర్ ప్రారంభం చేసుకున్న ప్రజలందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి నా కాంటాక్ట్ నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ త్రిబుల్ టూ త్రీ ఫోర్ టూ ఎటువంటి నా కాంటాక్ట్ నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ త్రిబుల్ టూ త్రీ ఫోర్ టూ